జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసం గోచార పరిస్థితులు మరియు గవ ప్రశ్నను క్రోడీకరించుకుని వృశ్చిక రాశి వారి యొక్క రాశి ఫలం. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమ. వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనాన్ని అనుసరించి ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం కేతు అంటే 7. కొన్ని విచిత్రవంతమైనటువంటి సంఘటనల యొక్క సమాహారం జరగడానికి ఈ మాసం ప్రధానమైనటువంటి కేంద్రీకృతం అవుతుంది. మీ దైనందిన జీవితంలో కొత్త ప్రయత్నాలు, విశేషవంతమైన ఆర్థిక లాభం కోసం మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా ఒక్కసారి ఫలితాలు ఇవ్వటం మొదలవుతాయి. కొంతమంది వ్యక్తులతో, చిన్న చిన్న వ్యక్తులతో కలిసి మీరు చేసేటువంటి ప్రయాణం లేదా ఒక చిన్న ప్రయాణం, ఆ ప్రయాణంలో మీకు ఓ వ్యక్తి యొక్క పరిచయం మీ జీవితాన్ని మార్చేసేటువంటి సంఘటనలకు కారణమయ్యవచ్చు. వృత్తి, ఉద్యోగం, వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో దీర్ఘకాలిక పెట్టుబడులతో పాటుగా మీరు తీసుకునే కొన్ని నిర్ణయాలు అత్యంత అనుకూలవంతమైనటువంటి మార్పులకు కారణమవుతాయి. యోగదాయకమైనటువంటి ఫలితాలను ఇచ్చేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మరేమాత్రం ఆందోళన పడవలసినటువంటి పని లేదు. సానుకూలవంతమైనటువంటి స్థితిగతుల్లో మీ యొక్క జీవితం ఉండేటువంటి అవకాశం ఉంది. చాలా ఉన్నతమైనటువంటి ప్రయోజనాల్ని పొందేటువంటి అవకాశం, ఆర్థికంగా చాలా గొప్ప స్థితికి చేరుకునే ప్రణాళికలన్నీ కూడా సఫలీకృతమవుతూ ఉంటాయి. కానీ వాయు సంబంధమైన గొంతు, ముక్కు లేదా ఊపిరితిత్తులకు సంబంధించినటువంటి ఒక చిన్న ఆరోగ్య సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. వైద్యుడి యొక్క సలహా కూడా తీసుకోవలసినటువంటి పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంది. మీకు సంబంధం లేనటువంటి వ్యక్తులు, పరిచయం లేనటువంటి వాళ్ళు కూడా మీ పట్ల ఆకర్షితులవుతారు. మీరు చెప్పే ప్రణాళికలను విని కొంతమంది వ్యక్తులు పెట్టుబడులు పెడతారు. ఒక కొత్త సంస్థకు శ్రీకారం చుట్టడంతో పాటుగా వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాల్లో సామాన్యంగా ఉన్నటువంటి మీకు అదనపు బాధ్యతలు లభిస్తాయి. పదోన్నతి కూడా లభించేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక మార్గాలని, ఆదాయ మార్గాలని పెంచుకునే ప్రయత్నం కూడా తప్పకుండా మీరు చేస్తూ ఉంటారు. ఒకవైపు ఆర్థికపరమైన అంశాలు అత్యద్భుతంగా ఉన్నాయి.
మీరు ఊహించలేనటువంటి డెవలప్మెంట్స్ని మీరు చూసే అవకాశం ఉంది. కెరియర్ చాలా ఉచ్చస్థితికి చేరుకునేటువంటి పరిస్థితులతో పాటుగా 10 మందికి సహాయం చేయగలిగినటువంటి పరిస్థితులతో ఉంటూ ఏ ఒక్క వ్యక్తికి రుణగ్రస్తుడిగా లేనటువంటి జీవన విధానంతో పాటుగా ఆర్థిక సంస్థల నుండి ధనాన్ని లోనుగా తీసుకొనైనా సరే మీ చుట్టూ ఉన్నటువంటి సన్నిహితమైన బంధుమిత్ర వర్గంలోని రుణాల్ని మొత్తం తీర్చేసేటువంటి ప్రయత్నాన్ని మీరు చేస్తారు. దైనందిన జీవితంలో యోగదాయకమైన సానుకూలవంతమైనటువంటి ఫలితాలు మీ కెరియర్లో చాలా ఉత్కృష్టవంతంగా కనబడుతున్నాయి. కానీ వివాహ జీవితానికి వచ్చేటువంటి సందర్భంలో మాత్రం భార్యాభర్తల మధ్య ఎందుకో తెలీదు అన్యోన్యత కరువు అవుతుంది. సంతానపరమైనటువంటి అంశాల పట్ల కూడా నిరాశ నిస్పృహలు ఎదురవుతూ ఉంటాయి. మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తి కలుగ చేసుకోవటం వల్ల భార్యాభర్తల మధ్య సఖ్యతకు బదులుగా అనవసరమైనటువంటి చికాకులు, ఇబ్బందులు, మానసికమైనటువంటి సంఘర్షణలు అధికమయ్యేటువంటి సందర్భాలు గోచరిస్తున్నాయి. కాబట్టి వివాహ జీవితం పట్ల తస్మాత్ జాగ్రత్త. ఆత్మీయులు అనుకుంటున్న వ్యక్తులు, దూర ప్రాంతానికి సంబంధించినటువంటి మిత్రులు, వాళ్ళ నుండి ఒక ఆహ్వానం లేదా ఒక శుభవార్తను మీరు వినేటువంటి అవకాశం ఉంది. దీర్ఘకాలికమైనటువంటి ప్రయోజనాల్ని మీరు తప్పకుండా పొందుతారు. సుదూరమైనటువంటి ప్రాంతాలకు మీరు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. దైనందిన జీవితంలో ఆర్థికపరమైనటువంటి అంశాలు, పెట్టుబడుల సేకరణ లేదా ఎంతోమంది వ్యక్తులకు సంబంధించిన సహాయ సహకారాలన్నీ కూడా మీకు ఆయాచితంగా లభించే అవకాశం ఉంది. కాబట్టి మీ ప్రణాళికల్ని వేగవంతం చేయండి. సానుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు లభిస్తాయి, ఇబ్బందులు తొలగిపోతాయి. యోగదాయకమైనటువంటి స్థితిగతుల్లో జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి పరిస్థితికి చేరుకునేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కొన్ని ఆన్లైన్కు సంబంధించినటువంటి మోసాలు అవ్వచ్చు, బ్యాంకు సంబంధితమైనటువంటి లావాదేవీల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండండి. ఈ రాశిలో ఉన్నటువంటి రాజకీయపరమైనటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అనుకూలవంతంగా ఉంది. పదవీ ప్రాప్తి యోగాలు కూడా కనబడుతూ ఉన్నాయి. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సానుకూలవంతమైనటువంటి ఫలితం లభించే అవకాశం ఉంది. నిరుద్యోగులకి ఉద్యోగకాలం, మీరు ప్రయత్నం చేస్తే సఫలీకృతమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకి అనుకూలవంతమైనటువంటి మార్కుల చేత మీరు ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళగలిగినటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. వివాహం కానటువంటి స్త్రీ పురుషులకి వివాహ యోగం. ఒక పంచముఖి రుద్రాక్షని మహాకాలభైరవ రక్షణ గనక ధరింపచేసుకుంటే తీవ్రమైనటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటం, కుటుంబ వ్యవహారాల్లో కూడా ప్రశాంతత లేనటువంటి సందర్భం నుండి ప్రశాంతతను పొందగలిగినటువంటి పరిస్థితులు కూడా గోచరిస్తూ ఉంటాయి. ప్రత్యేకించి వృశ్చిక రాశి జాతకుల యొక్క జీవన గమనంలో మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు పొందడానికి కాను ఆంజనేయ స్వామి వారిని ఆరాధన చేయండి. అనునిత్యం సుందరకాండను పారాయణ చేస్తున్న, హనుమాన్ చాలీసాను పారాయణ చేస్తూ ఉన్న అతి ప్రాచీనమైనటువంటి హనుమ ఆంజనేయ స్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణానికి వెళ్ళి స్వామివారికి విశేషవంతమైనటువంటి గంగ సింధూరాన్ని స్వామివారికి అర్పణ చేసిన, తమలపాకుల మాలతో స్వామివారికి మాలను ధరింపచేసిన, నువ్వుల నూనెను దానంగా ఇచ్చిన సకల సంకటములు తొలగిపోయి ఆర్థికపరమైనటువంటి అంశాల్లో మీ వృత్తి అవ్వచ్చు, ఉద్యోగం అవ్వచ్చు, వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో కొత్త కొత్త అంశాలు మీ దృష్టికి వస్తాయి. కొంతమంది వ్యక్తుల యొక్క సహాయ సహకార చర్యల వల్ల జీవితంలో చాలా ఉన్నతమైనటువంటి స్థితిగతికి వెళ్ళడానికి మార్గం సుగమమయ్యేటువంటి అవకాశం ఈ 2026వ సంవత్సరం ఫిబ్రవరి మాసంలోనే కనపడుతున్నట్టుగా మనం అనుకోవచ్చు.